Pulivendula Vontimitta ZPTC ఉప ఎన్నికలైతే ఇవాళ జరగనున్నాయి. సో ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు తమపై తమ కార్లపై దాడి చేస్తున్నారంటూ వైసీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో పులివెందులలో చూసుకుంటే అయితే కనుక హై టెన్షన్ అయితే నెలకొంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి పులివెందుల ఉప ఎన్నికలు అయితే ఇవాళ జరగనున్నాయి. పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే జరగనుంది. సో ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు తమపై తమ కార్లపై దాడి చేస్తున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక పులివెందులలో ఒక హై టెన్షన్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అసలు ఏం జరుగుతుంది సార్ పులివెందులలో?
యాక్చువల్గా చెప్పాలంటే అమ్మా, హై టెన్షన్ క్రియేట్ చేస్తున్నారు అక్కడ.
సార్
ఎందుకు క్రియేట్ చేస్తున్నారంటే, <clears throat> స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా చాలా స్వేచ్ఛగా జరిగేటువంటి వాతావరణం అక్కడ ఉంది. ప్రజలు కూడా తండోపతండాలుగా ఓట్లు వేయడానికి వస్తున్నారు. గతంలో లేదు ఇది. గతంలో అని మీకు చూడండి, వాళ్ళ జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించినటువంటి సంవత్సరాలన్నీ పాత తిరిగేయండి, ఏకగ్రీవాలన్నీ. వాళ్ళు ఎవరు చెప్తే వైఎస్ కుటుంబం ఎవరు నిలబెడితే వాళ్ళు ఏకగ్రీవం తప్ప స్వచ్ఛందంగా మామూలుగా మా ప్రజలు వచ్చి ఓటేసేటువంటి పరిస్థితి అక్కడ లేదు.
ఓకే.
ఈరోజు అది జరుగుతుంది, మరి తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక ఏదో రకంగా అంటే ఒక విధమైనటువంటి భయాందోళనలో ఒక విధమైనటువంటి వాతావరణం సృష్టించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకి ఎలాగే వాళ్ళ పేపర్ ఒకటి ఉంది, వాళ్ళ పేపర్లు ఇందాకే చూశానమ్మా. వాళ్ళకి సంబంధించి కొంతమంది పోలీసు వారు ఒక గ్రామ సర్పంచ్ ఇంటికి వెళ్తే టీలు కాఫీలు ఇస్తారు కదా, ఆ గన్ను అలా పక్కన పక్కన పెద్ద గన్ను అదే పక్కన పెట్టుకుని టీలు కాఫీలు తాగుతుంటే ఓన్లీ గన్నను మాత్రమే ఫోటో తీసి వాళ్ళ పేపర్లో ఏం రాస్తున్నారంటే, వాళ్ళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారంటే, పోలీసు వారు సర్పంచ్ ఇంటికి వెళ్ళి బెదిరిస్తున్నారు అని గన్నను ఫోటో తీసి వాళ్ళ పక్కన టీలో టిఫిన్ తింటున్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ పక్కన పెట్టారు, ఎంత పెట్టిన దాన్ని మంచం మీద పెట్టిన దాన్ని ఫోటో తీసి మంచం మీద ఫోటో పెట్టి సర్పంచ్ కుటుంబీకులను బెదిరిస్తున్నటువంటి కూటమి నాయకులు, పోలీసులు, ఇది వార్తలు.
ఫోటో తీశారు. అంటే ఏం సార్, అంటే వాళ్ళకు ఎన్నికల్లో గెలిచే సత్తా లేక ఇవన్నీ చేస్తున్నారా, కెపాసిటీ లేక ఇవన్నీ చేస్తున్నారా?
సరే వదిలేయండి. ఈరోజు ఏం చేస్తారు మామూలుగా పోలీసులు అయినా ఎక్కడైనా సరే ఓ ఎలక్షన్స్ జరిగినప్పుడు అందులోని కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు కొన్ని ఉంటాయి. అటువంటి ప్రాంతాలకు ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు అక్కడ స్థానికంగా ఎటువంటి అలర్లో జరగకుండా ఆ వివిధ అన్ని రకాల పార్టీలని నాయకుల్ని గృహ నిర్బంధం చేయడము, లేకపోతే తీసుకెళ్ళి అరెస్ట్ చేయడము, ఎలక్షన్స్ అయిపోయాక రిలీజ్ చేయడం అనేది సహజంగా జరుగుద్ది. అదేదో పెద్ద విచిత్రమైన క్రియలాగా ఈరోజు టీడీపీ ఎమ్మెల్సీని కూడా అరెస్ట్ చేశారు కదా, అదేవిధంగా అవినాష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేశారు.
అవును, అదుపులోకి తీసుకున్నారు.
అదుపులో తీసుకుంటే అదేదో పాపం ఆయన కంగారు పడ్డాడేమో. నా భయం ఏంటంటే ఇది ఏదో ఎలక్షన్ గురించి సాయంత్రం వరకు తీసుకుని కూర్చోబెట్టి వదిలేస్తారని, అది కాకుండా ఒకవేళ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నన్ను ఏమైనా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారేమో అని ఒక ఏడుపు, గోల, భయం. మరి ఆయన పైగా ఎంపీ, ప్రజానాయకుడు, ఎందుకంత భయం? ఏదైనా ఉంటే గృహ నిర్బంధం చేస్తారు, లేదనుకోండి అక్కడ ఉండి కూడా ఇక్కడ అల్లరి జరిగే ఉద్దేశం ఏమైనా ఉందని చెప్పండి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి సాయంత్రం వరకు ఉండి పంపించేస్తారు, ఎలక్షన్ అయ్యే వరకు నుంచి పంపించేస్తారు.
అవును.
అంతకుమించి ఏం చేశారు? కానీ ఆయన వీడియో చూస్తుంటే ఏడవడం ఒకటి తక్కువ, మళ్ళీ బయటకు వచ్చి పెద్ద పెద్ద మాటలు, పులివెందుల పులులు, రకరకాల సింహాలు రకరకాలుగా మాట్లాడతారు. ఎందుకు పోలీసులు చూసి ఎందుకు భయం? పోలీసులు చూసి ఎవరికి భయం వేస్తుందమ్మా సహజంగాను?
అవును, దొంగలకు భయం వేస్తుంది.
అంతే కదా, నువ్వే చెప్పావు దొంగలకే భయం అని చెప్పేసి. వాళ్ళకే భయం వేస్తుంది. ఇప్పుడు నీ దగ్గరికి నా దగ్గరికి పోలీసులు ఎందుకు వస్తారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అడుగుతాం మనం.
అవును,
వాళ్ళకి ఆ ధైర్యంలో ఉండదు, ఎందుకంటే రకరకాలైన కేసుల్లో ఉండి ఉంటారు. ఎందుకు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అక్కడ టీడీపీ ఎమ్మెల్సీ గారిని కూడా అరెస్ట్ చేశారు.
సరే.
ఆయన కూడా గొడవపడ్డాడు, ఆయన నేను ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అని. అయినా కూడా శాంతి భద్రతకు ఎటువంటి విఘాతం కలగకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్ జరగాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ అన్ని రకాల చర్యలు చేపట్టింది, బలగాలన్నీ మోహరించింది.
అవును.
అదేవిధంగా వాళ్ళకి ఎవరికైతే సదుపాయాలు ఉండాలో అటువంటి సదుపాయాలన్నీ చేసింది, అంబులెన్స్తో సహా ఎక్కడ ఇబ్బంది లేకుండా పులివెందుల్లోని ఒంటిమిట్టలోని అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసింది.
అండ్ ఇప్పుడు వైసీపీ మహిళా ఏజెంట్లు కూడా మాపై దాడి చేస్తున్నారు టీడీపీ నేతలు అంటే కూడా ఈ మహిళలు కూడా ఆరోపిస్తున్నారు సార్ దీనికి సంబంధించి.
అంటే ఏదో మొగుడిని కొట్టి మొగసాలను ఏడుస్తూ ఉంటారు చూసారు, అలాగా తనే కొట్టేసి వాళ్ళ ఇతరుల మీద కేసు పెడతామంటే వాళ్ళ బుద్ధి అటువంటిది. నేను అంటుంది పులివెందుల ఒంటిమిట్ట ప్రాంతంలో సహజంగా ఇటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎప్పుడూ కూడా ప్రజలు ఓట్లు వేసేసిన పరిస్థితి లేదు.
అవును.
మొట్టమొదటిసారిగా నేను చూశాను, పొద్దున్న 7 గంటలకు ఎలక్షన్ స్టార్ట్ అయింది రెండు చోట్ల. 9 గంటలకే ఇంచుమించు 15 to 16% voting అయిపోయింది. అంటే ప్రజలు ఏ విధంగా వస్తున్నారు, ఏదో ఒక పండగ వాతావరణంలో వచ్చి మేము ఓట్లు వేయడానికి వస్తుంటే మరి వాళ్ళ అసలు విషయం బయటపెడతలేదు.
అవును.
కొన్ని కొన్ని చోట్ల ప్రజలను అడ్డుపెడుతున్నారు వీళ్ళు, ఓటుకి వెళ్ళకుండా. ఓటుకి వెళ్తే వీళ్ళు తెలుగుదేశం సానుభూతి పరులు, ఆడికి వెళ్తే వాళ్ళకి అనుకూలంగా వేస్తారు కాబట్టి వీళ్ళు వెళ్ళలేకుండా చేయాలి.
అవును.
ఇది నేను అంటుంది ఒకటమ్మా, లతారెడ్డి అటు ముద్దు కృష్ణారెడ్డి ఇద్దరు గెలుపు ఖాయం. బ్యాలెట్లోకి ఆల్రెడీ ప్రజల తీర్పు డిసైడ్ అయిపోయింది. కేవలం ఏంటంటే ఫార్మాలిటీకి జరగాల్సిన ఎలక్షన్ జరుగుతుంది ఇక్కడ. కానీ ఏంటంటే నేను పదే పదే చెప్తున్నా, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చావారేమో ఎలక్షన్ వాళ్ళకి, ఆ పార్టీకి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, ఆయన ఎంపీ ఎవరో అవినాష్ రెడ్డి గారు, వాళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ప్రజలు ఇలా వచ్చి ఓటేసిన సందర్భాలు లేవు. ఎక్కడ ప్రజా తీర్పు మనకు వ్యతిరేకంగా వస్తుందో అని వాళ్ళకి చావారేమో అంతే కదా.
పోలింగ్ బూత్ దగ్గర కూడా మమ్మల్ని రానియకుండా బీటెక్ రవి అడ్డుకుంటున్నారంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు సార్. ఏంటి ఏమంటారు?
అదేనమ్మ నేను చెప్పాను, నేను అంటుంది ఖచ్చితంగా ఆరోపణలు అయితే చేస్తారు. నేను దాకా చెప్పిన ఉదాహరణ ఇటువంటి ఉదాహరణ, పక్కన పోలీసు అయినా మంచం మీద తుపాకీ పెట్టుకుని టీ తాగుతుంటే ఫోటో తీసి దాన్నే హల్చల్ చేశారు.
అవును.
ఏదో రకంగా బీటెక్ రవి గారు ఇలా చేశారు, అలా చేశారు, ఇలా చేశారని చెప్పి మొదటి నుంచి, ఈ రోజు అంటే ఎలక్షన్ జరుగుతున్న రోజు, అది మొదటి నుంచి ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ డిసైడ్ అయినా ఆ రోజు నుంచి మొదలెట్టారు. కూటమి ప్రభుత్వం మా మీద అరాచకాలు చేస్తుంది, ఇలా చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది అంటే వాళ్ళకి అలవాటైపోయిన ప్రక్రియ అది.
అవును.
వాళ్ళకి అలవాటైన ప్రక్రియ కాబట్టి అందరూ కూడా అలాగే చేస్తారన్నటువంటి భావనలో ఉన్నారు. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో చూడండి, ఎక్కడైనా స్వేచ్ఛగా చేయించారు వీళ్ళు, నామినేషన్ కూడా అయినివ్వలేదు, నామినేషన్ పేపర్లు కూడా చింపేశారు. దౌర్జన్యాలు మాట ఎంత దారుణమైన దౌర్జన్యాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు. మరి అటువంటి కార్యక్రమాలకు అలవాటైపోయిన వ్యక్తులు ఈరోజు స్వేచ్ఛగా వాతావరణం చూస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా ప్రజా తీర్పు మాకు వ్యతిరేకంగా వస్తుంది. అందులోని జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన సంబంధించినటువంటి స్థానంలోనే జడ్పీటీసీ ఓడిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది అనే భయాందోళనతో ఏదో రకంగా అంటే ఏంటి, గెలిస్తే మరి ఏమంటారు?
అవును. ఉమ్, ఉమ్,
అబ్బాయి మా జగన్మోహన్ రెడ్డి గారి హవా కొనసాగుతుంది, ప్రజలు కూటమి వ్యతిరేకంగా అంటారు.
ఉమ్, ఉమ్,
ఓడిపోయారు అనుకోండి, అబ్బాయి దౌర్జన్యాలు చేసి వాళ్ళు అలా గెలిచారు
ఉమ్. అలాంటిది ఇప్పుడు మీరు ఒకవేళ చూసుకుంటే కనుక మీ అనాలిసిస్ ప్రకారం ఎవరు గెలవచ్చు అంటారు సార్ నార్మల్?
అని అసలు డిసైడ్ అమ్మది, డిసైడ్ అయిపోయింది.
ఓకే.
పులివెందుల్లో లతారెడ్డి గారు, ఒంటిమిట్టలో ఆ ముద్దుకృష్ణారెడ్డి గారు, ఇద్దరు గెలుపు ఖాయం, భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ప్రజా తీర్పు అద్భుతమైన ప్రజా తీర్పు వస్తుంది.
ఉమ్,
అందుకనే వాళ్ళకి సినారియో అర్థమైపోయింది.
ఉమ్, ఉమ్,
ప్రజలు ఎప్పుడైతే తండోపతండాలుగా వస్తున్నారో ఇప్పటి వరకు మనల్ని నిర్బంధించాం, ఆ నిర్బంధించే వాతావరణం లేదు.
ఉమ్, ఉమ్,
ఈరోజు వచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు వ్యతిరేకమైనటువంటి ఓటు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ విధమైనటువంటి భయపడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
బెంగళూరులో కూర్చుని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి చక్రం తిప్పుతాం ఏంటి ఒక జడ్పీటీసీ దాని గురించి బెంగళూరులో కూర్చుని ఓటుకు 10,000 అంట.
ఉమ్, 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 అవును.
అసలు చూడండి ఏంటి డబ్బా లేకపోతే ఏంటి ఓటుకు 10,000 అంటే?
ఉమ్, ఉమ్,
అంటే ఎంతైనా వాళ్ళ ఉద్దేశం ఒకటే, ప్రతిదానికి వాళ్ళు ఏంటంటే మా దగ్గర విపరీతమైన అక్రమ సొమ్ము ఉంది, ఏదో రకంగా ఆ సొమ్ముతో గెలవచ్చు, ఓట్లు కొనుగోలు చేయొచ్చు, లేకపోతే కుల ప్రభావం చూపించవచ్చు, లేకపోతే బెదిరించవచ్చు, ఇప్పటితో ఆగిపోయేది లేదు, ఎలక్షన్స్ అయిపోయాక మేము చూస్తామని ఏదో రకరకాల బెదిరింపులు చేస్తారు, అలవాటు కదా చేస్తారు.
ఉమ్, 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 అవును. అవును.
కానీ ఇవన్నిటికీ కాకుండా ఆ కడప జిల్లా ప్రజలు ముఖ్యంగా Pulivendula అందరూ కూడా ఎదురుగుండా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించినటువంటి నిందితులు అందరూ బయట కనపడుతుంటే వాళ్ళు వచ్చి ప్రచారం చేస్తుంటే వాళ్ళు ఏ విధంగా తట్టుకోగలరు
ఉమ్, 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 ఉమ్. అంటే ఇంకొకటి పులివెందుల వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అని చెప్పొచ్చు సార్.
అనుకోవద్దు.
అలాంటిది వైఎస్ఆర్ గారికి ఒక మంచి గౌరవం ఉండేది, ఐడెంటిటీ ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే కనుక ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతారంటే పులివెందుల ప్రజలే చూస్తున్నారు. ఏమంటారు సార్ దీని గురించి?
అలా కాదు, అదే కంచుకోట ఇవన్నీ కూడానమ్మా గతంలో ఉండి, ఎందుకంటే ఒక మనుషులను చూసి వాళ్ళకి వేరే విధమైనటువంటి వ్యాపకాలు కానీ ఏ విధమైన ఉండి కాదు.
ఉమ్, ఉమ్,
డబ్బున్న రాయలసీమలో కొన్ని చోట్ల ఫ్యాక్షనిజం ఎందుకుంది, కొంతమంది డబ్బున్న వ్యక్తుల దగ్గర డబ్బు లేని వ్యక్తులు ఇంకా వాళ్ళ దగ్గర బానిసలుగా ఉంటారు, వాళ్ళ కుటుంబాలతో సహా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళని ఉపయోగించుకుని వాళ్ళు సేఫ్గా ఉంటారు, డబ్బున్న నాయకులు సేఫ్గా ఉంటారు.
అవును. ఉమ్,
కొందరు గుప్పిట్లోనే రాయలసీమలో సంబంధించినటువంటి ఖనిజాలు వనరులు అన్నీ కూడా వాళ్ళ గుప్పిట్లో ఉండిపోయినాయి, వ్యాపారాలన్నీ వాళ్ళ గుప్పిట్లో ఉండిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఈ రాజకీయాలు తట్టుకోలేని వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
ఇంకా అక్కడే ఉండాలి, ప్రాంతాభిమానం మీద ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరో ఒక పార్టీకి ఏదో రాజకీయ నాయకుడికి అక్కడ బానిసగా బతకవలసిందే.
ఉమ్, ఉమ్, అవును.
అటువంటి వాతావరణం లేదు ఇప్పుడు. మౌలిక సదుపాయాలు పెరిగినాయి.
ఉమ్,
ఎక్కడికెక్కడ ఏమిటంటే పని చేసుకుని కష్టపడి పని చేస్తుంటే ఆ అవకాశాలు ఉన్నాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
దాంతో ఒక నాయకుడికి అండగా ఏదో బానిసగా బతకాల్సిన పరిస్థితి లేదు.
అవును.
గతంలో జరిగింది ఆ బెదిరింపులు, ఆ రకరకాలు వాళ్ళకి సంబంధించినటువంటి గన్లు అన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టుకుని బానిసల్లా బతకాలి లేకపోతే చంపేస్తారు, అవన్నీ ఇప్పుడు లేవు.
ఉమ్, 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 ఉమ్,
ఫ్యాక్షనిజం చాలా తగ్గింది అక్కడ.
ఉమ్,
ఇదివరకు రాయలసీమ అంటేనే ఫ్యాక్షనిజం అనే పేరు, అటువంటి చాలా తగ్గింది.
ఉమ్, ఉమ్,
ఈరోజు యూత్లో కూడా చదువుకుంటాం, ఉద్యోగాలు చేసుకోవడం, వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటాం, ఇవన్నీ వచ్చినాయి.
అవును. ఉమ్, ఉమ్,
అటువంటి సందర్భంలో గతంలో ఏదో ఆ కుటుంబాలకు ఎలా అలా ఉన్నారు తప్ప ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పులివెందుల ప్రజలు ముఖ్యంగా కడప జిల్లా ప్రజలు ఆలోచించుకుంటున్నారు.
ఉమ్,
కాబట్టి ఈ రోజున అటు ఆ ప్రజల్లో వచ్చిన మార్పును చూసి ఈ రోజున వైసీపీ నాయకులు భయపడుతున్నారు. భయపడి తమకు వ్యతిరేకంగా ప్రజా తీర్పు వస్తుందని చెప్పి ముందే అర్థం చేసుకుని ఇటువంటి ఆరోపణలు అది చేయడం తప్ప ఇప్పటివరకు మనకు వచ్చిన ఈ టైం వరకు కూడా అద్భుతంగా ప్రజాస్పందన ఉంది.
సార్.
చక్కగా వెళ్ళి వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకుంటున్నారు. అమ్మ మనం ఎంత చెప్పినా లోపలికి వెళ్ళి ఓటు వేసేవాడు తనకి ఇష్టమైన వాడికి వేసుకుంటాడు. బయట బెదిరించవచ్చు, లేకపోతే ఏదైనా ఎవరి దగ్గర లబ్ధి పొందొచ్చు, ఇన్ని రకాలుగా చేయొచ్చు. కానీ ఓటర్ లోపలికి వెళ్ళిన తర్వాత తనకి ఇష్టమైన వ్యక్తికి ఓటేస్తాడు. అటువంటి ప్రజా తీర్పు వెలువడబోతుంది. దాంట్లో డిక్లేర్ అటు లతారెడ్డి గారు, ఇటు ముద్దు కృష్ణారెడ్డి గారు, వాళ్ళ గెలుపు ఖాయం.
ఓకే. ఓకే.
ఒక నల్లేరు మీద నడకంటారు చూసారా, అలా సాగుతుంది. అందుకనే ఇటువంటి ఆరోపణలు వైసీపీ నాయకులు కానీ సాక్షి వాళ్ళు కానీ వీళ్ళు ఏడుపులు ఇలాగే ఉంటానే ఉంటాయి. ఇది మాత్రం చూడమని చెప్తున్నాను.
సార్.
ఈ తీర్పు జగన్మోహన్ రెడ్డి గారు ఒక చెప్పపెట్టుగా ఇవ్వబోతున్నారు కడప ప్రజలు. అది రాసి పెట్టుకోవచ్చు మీరు.
ఓకే.